యాదవులను తిరుమల తిరుపతి దేవస్థానాలకు శాశ్వత చైర్మన్ తో పాటు ముగ్గురు కమిటీ సభ్యులకు అవకాశం కల్పించాలని అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షురాలు మహేశ్వరి యాదవ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేసింది. రేజాంగ్ రాజ్ కలశ యాత్ర కర్నూలుకు చేరుకోవడంతో పెద్ద ఎత్తున యాదవులు చేరుకుని యాత్రకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అయ్యన్న యాదవ్, తిక్కన్న యాదవ్, శేషఫణి యాదవ్, సింధు నాగేశ్వరరావు, శంకరాస్ డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ డాక్టర్ హరికిషన్, చంద్ర యాదవ్, వరుణ్ యాదవ్, బీజేపీ నాగరాజు యాదవ్, శ్రీరాములు యాదవ్ తో పాటు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
పరమాత్మకే యాదవుల ఐక్యత, యాదవుల యాదవుల రెజిమెంటును.
ఈరోజు వంద సంవత్సరాల చరిత్రని పూర్తి చేసుకుని రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ అఖిల భారత యాదవ మహాసభని మనం పరిశీలించినామనంటే యాదవులు భారతదేశంలో అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. యాదవులు అత్యధిక జనాభా కలిగి ఉండడం మాత్రమే కాకుండా భారతదేశం మొత్తం వ్యాప్తి చెంది ఉన్నారు. Single largest community Yadavas spread all over India. అయితే యాదవులు అనేకమైనటువంటి పదవులను అలంకరించారు. ఎక్కడ అలంకరించారు? నార్త్లో ఉన్నారు, యూపీ బీహార్లో ఉన్నారు. కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్లో చూస్తే యాదవుల యొక్క పరిస్థితి అంత ఉన్నతంగా చైతన్యవంతంగా లేకపోవడానికి కారణం ఏమిటి అని అంటే మన యొక్క దివ్య వారసత్వ చరిత్రకి కొన్ని శాపాలు తగిలినాయి. గాంధారి శాపం అయితే ఏమి, దూర్వాసుడి శాపం అయితే ఏమి, ఈ యొక్క యయాతి శాపం అయితే ఏమి. కానీ వంద సంవత్సరాలు అఖిల భారత యాదవ మహాసభ పూర్తి చేసుకునింది కాబట్టి ఈ శాపాలు తొలగిపోయినాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చేసుకున్నటువంటి డిమాండ్స్ ఏమిటనంటే political reservations for O B Cs in legislatures, చట్టసభల్లో మనకి రాజ్యాధికారం ఉండే విధంగా మనం ఒక అమైన్మెంట్ తీసుకురావాలి అనేటువంటిది ఒకటి ఉంది. రాజ్యాంగబద్ధంగా మనకి మన భారత రాజ్యాంగం ఇచ్చింది, శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి భగవద్గీత కూడా సర్వే జనా సుఖినో భవంతు, బహుజన హితాయ బహుజన సుఖాయ. ఈ అంశాన్ని మనం పరిశీలించుకుంటే ముఖ్యంగా భారతదేశంలో ఈ ప్రపంచంలో మానవునికి అందినటువంటి జ్ఞాన భాండాగారం మొత్తంలో కూడా ఈ భగవద్గీతా సారం ఇచ్చినటువంటి భగవద్గీతా సారంలో ఉన్నటువంటి జ్ఞానమే ఒక పరిష్కారం, జీవితానికి పరిష్కారము, ధర్మ సమాజానికి ధర్మ సమాజ స్థాపనకు కూడా పరిష్కారంగా మనం భగవద్గీతను చెప్పుకుంటున్నాం. The first universal comprehensive human constitution గా మనం భగవద్గీతను చెప్పుకుంటున్నాం. మండపాల మధ్య భాగంలో ఈ యొక్క తిరుపతిని నిర్మాణం చేసింది గటిదేవ యాదవరాయలు. రామానుజాచార్యుల వారి చేత తిరుపతిని నిర్మాణం గావించింది గటిదేవ. ఇది చరిత్ర, రాతి శాసనాలు చెప్పినాటివి కాదు, మాటలు కాదు, చరిత్ర రాతి శాసనం. అలా ఆపాలని చాలా ప్రయత్నం చేశారు. సాక్షాత్తు చిన్నజీయర్ స్వామి వెయ్యికాల మండపాన్ని నిలబడ నిలబెట్టలేకపోయారు. కానీ అఖిల భారత యాదవ మహాసభ చైర్మన్ యాదవులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ రోజు ఈ భారతదేశానికి ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకు అనంటే దానాలు చేసిన యాదవులే చేశారు, త్యాగాలు చేసిన యాదవులే చేశారు, ధైర్యవంతులైన యాదవులే ఉన్నారు, రాజులు చక్రవర్తులు యాదవులుగా ఉన్నారు. కాబట్టి మనం ఏం డిమాండ్ చేస్తున్నాం? ఎప్పుడు ఒక చైర్మన్ గా పర్మనెంట్ గా ఏ విధంగా అయితే గుడి తలుపులు తీస్తున్నారో ఆ విధంగా చైర్మన్ మనకి ఇవ్వాలి అనేటువంటిది ఒకటైతే, ఎప్పుడు బోర్డు మెంబర్ గా మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండాలి. మనం మనది కాదా తిరుమల తిరుపతి దేవస్థానం? ఈ విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మనం తెలియజేయడం అనేది అఖిల భారత యాదవ మహాసభ తీసుకుంటూ ఉంది. ముఖ్యంగా ఒక సామాజిక న్యాయ చైతన్యాన్ని తీసుకురావాలని ఈ రోజు అఖిల భారత యాదవ మహాసభ నిర్ధారణ చేసుకుంది. మహిళల్ని అధ్యక్షురాలని చెయ్యాలి అని కూడా అఖిల భారత యాదవ మహాసభ ఆంధ్రప్రదేశ్కి మహిళా అధ్యక్షురాలుగా నిర్ధారణ చేసుకుని ఈ రోజు ఈ యొక్క యాదవ సమాజం ముందుకి, బీసీ సమాజం ముందుకి రావడం జరిగింది. యాదవుల యొక్క చైతన్యం.